ప్రియమైన మిత్రులందరకు నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో సన్మాన పత్రం గతంలో కూడా తెలియపరిచాను. సన్మాన పత్రం రాసే విధానాన్ని నేను నా యొక్క శైలిలో రాస్తుంటాను. మరి దాన్ని కూడా కొంతమంది ఇలా రాస్తే బాగుంటుందేమో అనుకుని ఆదర్శంగా తీసుకుంటారని ఆశిస్తున్నాను. నేను మిగతా మిత్రులు ఎవరైనా రాస్తే అందులో విషయాలు కూడా నేను సేకరించి ఇలా రాస్తే బాగుంటుంది అని ఆలోచిస్తాను. నేను ఎక్కువగా కూడా సన్మాన పత్రాన్ని వచనంలో రాయడానికి ఇష్టపడతాను. ఎందుకంటే వచనం అక్కడున్న ఆ సన్మాన కార్యక్రమానికి వచ్చిన బంధుమిత్రులు, ఉపాధ్యాయులు, శ్రేయోభిలాషులు అందరికి కూడా చాలా సరళంగా అర్థమవుతుందనే ఉద్దేశంతో పద్య రచన చేయడానికి ఎక్కువ ఇష్టపడను. అందుకే నేను ఏం చేస్తానంటే ఒక్కొక్క పాయింట్కి రెండు ఆటవెళత పద్యాలు మాత్రమే, అది కూడా సరళంగా అందిస్తూ ఉంటానన్నమాట. అయితే ఇక్కడ ఈ సన్మాన పత్రానికి ఒక ప్రత్యేకత ఉందండి. కారణం ఏంటంటే ఈ సన్మాన పత్రం నాకు ఫేస్బుక్లోనో లేకపోతే వాట్సాప్లో కలిసిన ఓ మిత్రుడు, వారు కుల్లాయప్ప గారు, వారి యొక్క సతీమణి రిటైర్మెంట్ ఫంక్షన్కి నాచే సన్మాన పత్రం రాయించుకున్నారు. ఒక ఫోర్ డేస్ బ్యాక్ నాకు ఫోన్ చేసి, జామి గారు మీరు సన్మాన పత్రం రాయాలి, మాది ఇలా పుంగనూరు చిత్తూరు జిల్లా అని చెప్పారు. ఆశ్చర్యపోయాను. నన్నెలా తెలుసు మీకు అన్నాను నేను. అదేమిటి గురువు గారు మీరు తెలియకపోవడం ఏంటి, మీరు ఫేస్బుక్లోని యూట్యూబ్లోని అదేవిధంగా వాట్సాప్లో కూడా మిమ్మల్ని వివిధ గ్రూపుల్లో చూస్తున్నాను, మీ యొక్క సన్మాన పత్రం రాసే విధానం నాకు నచ్చింది, అందుకే రాయించాలనుకుంటున్నాను అని అన్నారు. అయితే ఎలా రాసి మీకు ఎలా పంపించాలి, నాకు కొరియర్ ద్వారా పంపించండి అని చెప్పారు. నేను టూ డేస్ బ్యాకే తయారు చేసి కొరియర్లో పంపించడం జరిగింది. వారికి ఈరోజు అంది ఉంటుంది, రేపు ఆదివారం ఈ కార్యక్రమం అన్నమాట. మరి ఆ రాసే విధానాన్ని ఒక్కసారి నేను ఎందుకు చదువుతానంటే, ఒకవేళ కొరియర్లో అది అందకపోతే, అందుతుంది ఖచ్చితంగానా. అయితే ఆ కుల్ల కుల్లాయప్ప గారు ఏం చెప్పారంటే, అందుతుంది, అందినా అందకపోయినా, అందకపోయింది అనుకోండి నైంటీ నైన్ పర్సెంట్ అంది వన్ పర్సెంట్లో అందకపోతే నెక్స్ట్ డే ఆదివారం కాబట్టి మరి ఒకవేళ చదివే విధానం ఇబ్బంది పడతాం, అది మీ వాయిస్ని మేము అక్కడ మైక్లో పెడతాం అని చెప్పారు. అయితే రెండో విషయం ఏంటంటే, ఈ చదివే విధానంలో కూడా మీది బాగుంటుంది, ఎవరు రాస్తే వాళ్ళు చదివితేనే అందంగా ఉంటుంది. అది కూడా మేము ఆ దృష్టితో మిమ్మల్ని నేను వీడియో చేసి వాయిస్ని పెట్టమని చెప్పారు. ఎలాగా వాయిస్ వినిపిస్తాను, ఇది మిగతా మిత్రులు కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో నేను చేస్తున్నాను. అంటే మీకు కొరియర్ ద్వారా కూడా మీరు ఎక్కడ ఉన్నా మీకు సన్మాన పత్రం నచ్చి నాతో రాయించాలనుకుంటే ఖచ్చితంగా మీరు నన్ను సంప్రదించవచ్చు. నా phone number seven zero one three six five eight double one four. ఇది సన్మాన పత్రం కూడా మీకు లింకులో పెడతాను నేను. ఆ సన్మాన పత్రంలో ఉంటుందండి, నెంబర్ ఉంటుంది seven zero one three six five eight double one four. మరి కొల్లాయప్ప గారు వారి శ్రీమతికి అందించినటువంటి ప్రేమ పత్రం అండి ఇది, సన్మాన పత్రం. మరి చాలా చాలా సన్మాన పత్రాలను రాశాను నేను. ఆ సన్మాన పత్రంలో ముఖ్యంగా ఈ టీచర్స్ అయితే వాళ్ళ యొక్క స్టాఫ్, వేరే డిపార్ట్మెంట్ కూడా స్టాఫే కదా, కొంతమంది కుటుంబ సభ్యులు, ఇలా స్నేహితులు వాళ్ళు అందించిన సన్మాన పత్రం రాశాను. కానీ మొదటిసారిగా భర్త తన భార్యను భార్యకు ప్రేమగా అందిస్తున్నటువంటి సన్మాన పత్రాన్ని మీ అందరికీ అందిస్తున్నాను నేను. శ్రీమతి పగిడిపల్లి ఫాతిమా గారికి, వీరు ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం గారండి. శ్రీమతి పగిడిపల్లి ఫాతిమా గారికి ఘన సన్మాన ప్రేమాక్షర కుసుమ పత్రం. ఘన సన్మాన ప్రేమాక్షర కుసుమ పత్రం. ఓ ప్రసిద్ధి పగిడిపల్లి ఫాతిమా, పదకవితా పితామహ నామ సార్థక అన్నమయ్య జిల్లా నందు రాయచోటి మండలం పుణ్యక్షేత్రాల ప్రసిద్ధి ప్రాంతం మాసాపేటలో పుణ్య దంపతులు శ్రీ శ్రీమతి గుర్రమ్మ నబీ సాహెబుల ముద్దుల పట్టి కనిష్ట కుట్టి మన సన్మాన గ్రహీత శ్రీమతి పగిడిపల్లి ఫాతిమా గారు ఇద్దరన్నలు ఇద్దరు అక్కలు తదుపరి జన్మించారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్టు ఉద్భవించిన మరుక్షణం కుటుంబానికి ఉత్సాహాన్ని కలిగించి సరస్వతి పుత్రికగా మారి ఉన్నత ఉద్యోగ జీవితం పొంది వీరబ్రహ్మంగారి శిష్యుడైన సిద్ధప్ప గారి కులం దూదేకులనందు పుట్టిన పరమత సహనముతో ఎదగడం తల్లిదండ్రుల పెంపకానికి నిదర్శనమని చెప్పొచ్చు. వీరబ్రహ్మస్వామి ధీర శిష్య సిద్ధ సుగుణ కులమునందు సుగుణశీలి ఉద్భవించేమి సద్భక్తి తోడను పేరు ప్రగతిగాంచే ధీరవనిత.
పగిడిపల్లి వారి ఫాతిమా చిన్నది, అంటే కనిష్ట పుత్రికండి ఆ కుటుంబంలో. పగిడిపల్లి వారి ఫాతిమా చిన్నది, అన్నిటి యందు ఈమె అగ్రగామి. తల్లిదండ్రులన్న వల్లమాలిన ప్రేమ, భర్త ఎడల కూడా బహుద ప్రేమ. ఓ విజ్ఞానదాయక సరస్వతీ పుత్రి, పుట్టగానే లేగదోడ గెంతులేసినట్లు చిన్ననాటి నుండి చదువుల తల్లై తన ప్రాథమిక విద్యను జన్మస్థలమైన మాసాపేట నందు, మాధ్యమిక ఉన్నత ఉన్నత విద్యలను తమ సొంత మండలమైన రాయచోటి నందు, వృత్తి విద్య అంటే బిఈడి, ఈ వృత్తి విద్యను బెంగుళూరు నందు పూర్తి చేయడం జరిగింది. పూర్తి చేసి గౌరవ ఉన్నత ఉపాధ్యాయ వృత్తిని ఇరవై ఐదు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిన ఎంపీపీ స్కూల్ సోమవరం కమ్మపల్లి నందు శుభ ప్రారంభం. తదుపరి రాగిమాని దిన్నెపల్లి, మంగళం పుంగనూరు, ప్రసన్నయ్య గారి పల్లె, మొరుంపల్లె, పెంచుపల్లి, మద్ ముద్దేపల్లి, మంగళం కాలనీ మరియు చివరి ఉద్యోగ ప్రస్థానమైన రాంపల్లి నందు, అంటే నేడు సన్మానం తీసుకుంటున్న ప్రదేశం, ఆ ప్రదేశమే రాంపల్లి, ఉద్యోగ విరమణ చేస్తున్న ప్రాంతం రాంపల్లి నందు విశే విశేషమైన ఉద్యోగ జీవితాన్ని చిన్నారులకు అందిస్తూ ఉత్తమ పౌరులుగా మలిచిన వైనం వీరి జీవితానికి పెట్టని ఆభరణం. ఎంతైనా ఉపాధ్యాయులకు విద్యార్థులు వాళ్ళు ఇచ్చే అభి చూపే అభిమానం, ప్రేమ ఇవే కదండి పెట్టని ఆభరణాలు. మనం ప్రభుత్వం తరపు నుంచి కానీ వేరే సంఘం తరపు నుంచి కానీ ఉత్తమోపాధ్యాయుల అవార్డు తీసుకున్నప్పటికి కూడా విద్యార్థుల ప్రేమాభిమానాలే నిజమైన అవార్డ్స్ అని కూడా ఈ సందర్భంగా చెప్పవచ్చు. జన్మభూమి నందు చదువు యొక్కడిగాదు, ధరణమెచ్చు వృత్తి గురువు బోధ, అది మీకు దక్కే విధిరాత బంధము, ఇరువురు గురువులను ఇలను మెచ్చే. ఇద్దరు గురువులేనండి.
మన వీరి యొక్క అర్ధనారీశ్వరుడు కుల్లాయప్ప గారు తెలుగు ఉపాధ్యాయులుగా రిటైర్ అయ్యారు. వారు తెలుగు పండితులుగా వారు ఇటీవలే వారు పదవీ విరమణ చేయడం జరిగింది. అందువల్ల ఇద్దరు ఉపాధ్యాయులు. అదేవిధంగా ఈ ముఖ్యంగా మన సన్మాన గ్రహీత అదే ఊరిలో చదువుకొని, జన్మభూమినందే చదువుకొని జన్మభూమినందే ఉద్యోగం సంపాదించడం చాలా గొప్ప విషయంగా చెప్పచ్చు అనమాట. పిల్లలంటే మీకు ప్రేమ నిత్యంబుయే, మీరు ఉన్న చోట బోరు లేదు, మీరు ఉన్న చోట బోరు లేదు, గుడిన దేవుడుండ బడిన గురువుయుండ, గుడిన దే గుడిన దేవుడుండ బడిన గురువుయుండన్, అది మీరు యగుట అబ్బురంబు. గుడిలో దేవుడు, బడిలో గురువు. ఆ గురువుగా ఫాతిమా గారు ఉండడం అబ్బురం, చాలా గొప్ప విషయం అని చెప్పచ్చు. ఓ మెట్టినింట సౌభాగ్యవతి, పరమత సహనశీలుడు పుట్టిన గడ్డ, వీర బ్రహ్మేంద్ర స్వామి నివాస అడ్డ, వైఎస్ఆర్ కడప జిల్లా నందు చక్రాయపేట మండలమున గండి ఆంజనేయ స్వామి ప్రసిద్ధి ప్రదేశం సిద్ధారెడ్డి గారిపల్లి నందు అన్యమతాక్షేమకారులైన శ్రీ శ్రీమతి వేంపల్లి బాబులమ్మ గంగమ్మ గార్ల మధ్యమ పుత్రుడు, కళాన్ని గాండీవంగా ధరించిన పాండవ మధ్య గుణశీలుడు, సుప్రసిద్ధ తెలుగు పండితులు శ్రీ వేంపల్లి చిన్న కుల్లాయప్ప గారితో ముప్పై ఒకటి ఐదు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నా రంగరంగ వైభవంగా పా పాణిగ్రహణమయ్యను. కుల్లాయప్ప గారి చేయి పట్టగానే చేయి తిరిగిన ఉపాధ్యాయుని కావడం ఇది కుల్లాయప్ప గారి ఘనతగా భావించవచ్చు. వీరి అన్యోన్య జీవితానికి రక్త సంబంధ బిడ్డలు లేనప్పటికీ వీరి ఆదర్శ జీవితానికి వేల పిల్లలను భగవంతుడు అందించడం ఓ గొప్ప విశేషంగా కూడా చెప్పవచ్చు. ఇక్కడ గాండీవము ధరించిన పాండవ మధ్య గుణశీలుడు అన్నాం మన కుల్లాయప్ప గారిని. అంటే వీరు ఐదుగురు అన్నదమ్ములు, అందులో మధ్యముడు పాండవుల్లాగా, అంటే ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఈ ధర్మరాజు భీముడికి నకులు సహదేవులకి మధ్య మధ్యముడు నరుడు, అర్జునుడు, ఆ పార్థుడు, ఇలా ఎన్నో పేర్లుతో ఉంటూ అనేక విశేష గుణాలు కలిగిన అర్జునుడు ఎలా ఉన్నాడో వీరు కూడా పాండవుల మధ్యముడుగా గాండీవను ధరించిన ఆ గాండీవ ధారి అని ఆ గాండీవుని ధరించిన వ్యక్తిగా ఆ సుగుణాలు ఉండే విధంగా ఇక్కడ వీరికి చెప్పడం జరిగింది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే వీరికి పిల్లలు లేనప్పటికి కూడా భగవంతుడు ఏ ఉద్దేశంతో ఇవ్వలేదో పక్కన పెడితే అది కూడా ఒక విధంగా మంచిదే. కొన్ని వేల మంది పిల్లలకు వీరు తల్లిదండ్రులు అయ్యారు. అది గొప్ప విషయం. సాధారణంగా పిల్లలుంటే ఒకరో ఇద్దరో వారికే మన తల్లిదండ్రులు అవుతాం. ఉదాహరణ నేను అనుకోండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయికి, అలా ప్రతి ఒక్కరూ అంతే, మహా అయితే ముగ్గురు, లేకపోతే లేదు. కానీ వీరు వేల సంఖ్యలో పిల్లల్ని భగవంతుడు అందించాడు. ఇది గొప్ప విషయం. కుల్లాయప్ప గారు ఇదే విషయం చాలా సంతోషంగా చెప్పారు. గురువు గారు మాకు పిల్లలు లేరండి, పాఠశాలలో ఉన్న పిల్లలే మా పిల్లలు అని చాలా చక్కగా సంతోషంగా చెప్పారండి. కాబట్టి కుల్లా కుల్లాయప్ప గారు హ్యాట్సప్ చెప్తున్నాను మీకు. వెలుగు దివ్యమోము వేంపల్లి కోడలు అత్తమామలన్న చిత్తమందు భక్తి కలిగి నీమ భక్తి తోడ కొలిచే అల్లదయను చూపే చల్లగాను. మెట్టినింట నడుగు పెట్టి భర్తనెప్పుడు గౌరవంబు తోడగారవించి మెట్టినింట పేరు మింటునందు నిలుప అత్తమామ కండ్లు హర్షముందే. ఓ సహృదయ స్నేహశీలి, స్నేహం అంటే ప్రాణం, స్నేహం అంటే జీవితం, బంధువులతో స్నేహం అంటే బహుద సంతోషం, చిన్ననాటి స్నేహం అంటే మరీ ఆనందం. అన్న వదినలు, అక్క బావలు, బావలు మరుదులు, అందరితో స్నేహం అంటే అపురూపం. భర్తతో స్నేహం అంటే స్వర్గతుల్యం. చిన్ననాటి స్నేహితురాళ్ళు శివకుమారి, రామకుమారి, వీరికి రెండు కళ్ళు. వీరు ముగ్గురు స్నేహ వీరు ముగ్గురు స్నేహానికి అలంకారికులు. విశేషం ఏంటంటే వీరు ముగ్గురు ఉపాధ్యాయులు కావడం కొసమెరుపు. ముగ్గురు టీచర్స్. ఒకటో తరగతిని ఎల్కేజీ నుండి ఉపాధ్యాయ వృత్తి స్వీకరించినంత వరకు శివకుమారి, రామకుమారి, ఫాతిమా గారు ముగ్గురు కూడా నేటికి అన్యోన్యమైన స్నేహబంధాన్ని పొందుతున్నారు. ఎంత గొప్ప విశేషమండి. మన ఫాతిమా గారి యొక్క విశేషాన్ని, ఆవిడ యొక్క మంచి మనసును, స్నేహశీలతను ఈ సందర్భంగా మనం కొనియాడాలన్నమాట. స్నేహబంధమొకటి నేటి కాలమునకు తిరుగులేని శక్తి ధరణియందు, ఫాతిమా శివరామ ప్రాణ స్నేహితురాళ్ళు ముగ్గురమ్మలెప్పుడు దిగ్గజములే, ముగ్గురమ్మలెప్పుడు దిగ్గజములే. అన్న వదినలన్న అనురాగపూరితం అక్క బావలీమి చక్కగాను, బావమరుదులున్న బహు బావమరుదులున్న బహు ప్రీతి ఈమెకిన్ నేటి తరముకీమె మేటి మహిళ. నేటి తరముకీమె మేటి మహిళ. ఎంత గొప్ప స్నేహ గుణం అండి ఈమెకి. కులమత భేదాలతో స్నేహం చెయ్యరు, వారిలో సుగుణాల బట్టి స్నేహాన్ని చేస్తారు. ఎల్కేజీలో ఉన్న ఇద్దరు స్నేహితులు రామకుమారి, శివకుమారి నేటికి స్నేహం కొనసాగడం ఎంత సౌహృదయత. అదేవిధంగా అత్తమామల పట్ల, భర్త పట్ల, బావల పట్ల, మరుదుల పట్ల, అన్నదమ్ముల పట్ల, అక్క అక్కల పట్ల ఎంత అనురాగపూరితమండి తల్లిదండ్రులన్నా. అందుకే ఈమె మేటి మహిళ అని చెప్పడం జరిగిందనమాట. నేటి తరమకి ఈమె మేటి మహిళ అంటే బంధాలు అనుబంధాలు లేని ఈ సమయంలో ఇన్ని అనుబంధాలను, ఆప్యాయతలను పటిష్టంగా నిలుపుకుంటున్న ఫాతిమా గారు నిజంగా ఆదర్శప్రాయులే కదండి. ఇది గొప్ప విషయం. ఓ ఉత్తమోత్తమ ధన్యజీవి, సుమారు ముప్పై ఆరు సంవత్సరాలు అవిశ్రాంతముగా విద్యార్థులకు చక్కటి పాఠ్య బోధన చేస్తూ, తల్లిగా వారిని లాలిస్తూ పాలిస్తూ ఉపాధ్యాయ జీవితాన్ని అంటే ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం గారు హెచ్ఎంగా ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదున పరిసమాప్తం చేసిరి. వారి ఆ ఉద్యోగ జీవిత జీవితాన్ని పరిసమాప్తం చేశారు. అంటే ఆ ఉద్యోగ విరమణ చేస్తున్నారనే భావన.
మీ విశ్రాంతి జీవితం, శేష జీవితం అంటుంటాం. శేష జీవితము కంటే విశ్రాంతి జీవితం అనడమే సొబ్బని చెప్తున్నాను. మీ విశ్రాంతి జీవితం అశేష విద్యాలోకానికి అంకితము కావడం మీ జన్మ సార్థకమని ఈ సందర్భంగా చెప్పచ్చు. పగిడిపల్లి వంశ పగడపు ఫాతిమా, మంచి మనసున్న మాన్యురాలు, దానగుణ దానమొసగచుండు ధరపైన విద్యను ఆమె కామె సాటి అవని పైన, ఆమె కామె సాటి అవని పైన. చివరి పద్యంగా ఒక ఆట వెలదని అందించడం జరిగింది. ఇంతవరకు ఆట వెలదలు రాసిన ఆట వెలదల్ని మీకు అందించడం జరిగింది. ఇది తేటగీతిని ఇక్కడ మీకు అందిస్తున్నాను. ఆయురారోగ్య భాగ్యంబునందు, ఆయురారోగ్య భాగ్యంబునందు కొనుచు దైవ చింతనయందు తరలచుండు, భార్య భర్త ప్రేమను పంచుకొనుచు, భార్య భర్త ప్రేమను పంచుకొనుచు నిండు నూరేలు వర్ధిల్లు నిశ్చయముగా, నిండు నూరేలు వర్ధిల్లు నిశ్చయముగా. ఇలాంటి సద్భావాలు కలిగిన ఈమె నిండు నూరేళ్ళు ఆయురారోగ్య అష్టైశ్వర్యములతో నిండు సౌభాగ్యవతిగా తులతూగాలని అపురూప అనిర్వచనీయమైన ప్రేమతో అందిస్తున్న ప్రేమాక్షర కుసుమ పత్రం. ఇట్లు ప్రేమానురాగాలతో సమర్పణ. ఎవరు సమర్పించారు? మీ హృదయతోడు, మీ నవ్వుల రేడు ఇంకెవరండి? మీ అర్ధనారీశ్వరుడు. మీ హృదయాలను కొల్లగొట్టిన కుల్లాయప్ప. అదండి శ్రీ వేంపల్లి చిన్న కుల్లాయప్ప గారు, విశ్రాంత తెలుగు ఉపాధ్యాయులు, పుంగనూరు. కలం గలం జామి సత్యనారాయణ, కవి, నటుడు, తెలుగు ఉపాధ్యాయుడు. ఇక్కడ అంటే రచన చేస్తూ ఉంటాను నేను, పద్యాలు కానీ వచనం కానీ ఇలా సన్మాన పత్రాలు కానీ చేస్తూ ఉంటాను. అదేవిధంగా నటుడుగా నేను కొన్ని సినిమాలు కూడా చేయడం చేయడం జరిగింది. వేదిక మీద చాలా నాటకాలు వేయి వేశాను, వేయిస్తున్నాను పిల్లలతో.
డాన్సులు కానీ డైలాగ్స్ కానీ ఈ విధంగా మీకు యూట్యూబ్లో కూడా అందిస్తున్నాను నేను. అందువల్ల నటుడు, తెలుగు ఉపాధ్యాయుడిగా విద్యార్థులకు నేను నా వంతు నాకున్న పరిజ్ఞానాన్ని వారికి అందిస్తూ తెలుగు తల్లి యొక్క రుణాన్ని తీర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. అందుకే కలం గలం జామి సత్యనారాయణ కవి, నటుడు, తెలుగు ఉపాధ్యాయుడు అన్నాను. నా ఈ చిన్న పరిచయం ఇక్కడ. నా పేరు జామి సత్యనారాయణ, జన్మస్థలం లక్కవరపుకోట, విజయనగరం జిల్లా, ఉద్యోగ స్థలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొమ్మేరు, తూర్పుగోదావరి జిల్లా, నివాస స్థలం రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా. మీకు ఎవరికైనా సన్మాన పత్రం ఉభయ రాష్ట్రాల్లోని తెలుగువారికి ఎవరికైనా సన్మాన పత్రం అవసరమైతే ఖచ్చితంగా మీరు seven zero one three six five eight double one ఫోర్కి ఫోన్ చేసి మీ వివరాలు అందించండి. నేను రాసి కనీసం ఒక వారం రోజుల ముందు అందించండి. వీరు కొల్లాయప్ప గారు ఒక మూడు రోజులు నాలుగు రోజుల ముందే ఇచ్చారు. కొంచెం ఇబ్బంది అవుతుంది ఒక్కోసారి, ఎందుకంటే సన్మాన పత్రాలు ఎక్కువ ఆ క్షణ ఆ క్షణంలో ఒక్కోసారి ఉంటాయి కాబట్టి ఎక్కువగా మరి నెలాఖరే కదండి మనకి ఉద్యోగం చేసేవారు వారి యొక్క ఈ పదవీ విరమణ చేయడం, ఉద్యోగ విరమణ చేయడం జరుగుతుంది కాబట్టి అందువల్ల మీరు కనీసం ఒక వారం వారం రోజుల ముందు తెలియపరిస్తే ఖచ్చితంగా మీకు నేను రాసి డిటిపి కూడా చేయించి ఫ్రేమ్ కట్టించి కొరియర్లో మీకు పంపిస్తాను మీరు అనుకున్న టైంకి. అది అంటే తొందరగా ఇవ్వడం అలా జరుగుతుంది. అందువల్ల ఎవరికైనా అవసరమైతే ఈ ఫోన్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇదండి నేను సన్మాన పత్రం అంటే వివిధ విజయనగరం రాశాను, వైజాగ్ రాశాను, అదేవిధంగా గుంటూరు ఒక మిత్రులకు రాశాను. కానీ కొరియర్లో పంపించడం ఇదే ఫస్ట్ టైం అండి. వాళ్ళు ఇక్కడే టీచర్స్గా ఉంటూ వాళ్ళు తీసుకెళ్ళిపోయేవారు. గుంటూరు వాళ్ళైతే ఏదో పని మీద ఇక్కడికి రావడం, రాజమండ్రి రావడం, వచ్చినప్పుడు వాళ్ళు తీసుకుపోవడం జరిగింది. ఇలా మొట్టమొదటిసారిగా కొరియర్లో చక్కటి ప్యాకింగ్తో ఏ విధంగా డ్యామేజ్ కాకుండా చాలా అద్భుతంగా ప్యాకింగ్ చేయించాం. ఆ ప్యాకింగ్ ద్వారా వారికి చాలా చక్కగా చేరిందని భావిస్తున్నాను నేను. రేపు ఉదయం ఆ సన్మాన ప్రేమాక్షర సన్మాన కుసుమ పత్రం ఆ పత్రాన్ని మన కుల్లాయప్ప గారు వారి శ్రీమతి పదవీ విరమణ, ఉద్యోగ విరమణ సందర్భంగా ఆ సన్మానములో ఆ సన్మాన పత్రాన్ని అందించడం, వీలైతే వారు కూడా చక్కగా తెలుగు ఉపాధ్యాయులు కాబట్టి వారు కూడా చక్కగా చదువుతారు. చదువుతూ ప్లస్ నా చదివే విధానాన్ని కూడా అక్కడ ఉన్న వారికి వినిపిస్తానని వారు చెప్పారు. అందుకే వీడియో చేయడం జరిగింది. తద్వారా మిత్రులందరికి కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో వీడియో చేయడం జరిగింది. మరి చివరి వరకు సన్మాన పత్రం చివరి వరకు విన్న మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.